ప్రభుత్వం మద్యం షాపులు నిర్వహించింది ప్రైవేటు వాళ్ళకి, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నిర్వహించింది. కానీ ఇప్పుడు ప్రైవేటు వ్యక్తులకు టెండర్ల ద్వారా పిలిచి వారికి కేటాయించిన షాపులు ఏ ఏ మండలాలు ఎన్ని ఉన్నాయి, వాళ్ళకి గెజిట్ నెంబర్లు అవన్నీ ఇచ్చారు. కానీ ఇక్కడ మతలబ్ ఏంటంటే సత్యసాయి జిల్లా అమరాపురం మండలానికి రెండు కేటాయించారు. రెండు షాపులు కేటాయించింటే అక్కడ షాప్ ఏదైతే తగిలిందో ఆ వ్యక్తి చూడండి ఇక్కడ శ్రీ మహారాజా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మాత్యులు కొల్లు రవీంద్ర గారికి శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం మండలం అమలాపురం గ్రామ వాస్యుడైన పిఎం సచినను నేను నమస్కరించి వ్రాసుకున్న విన్నపము. అయ్యా, విషయం శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం మండలానికి కేటాయించిన మద్యం దుకాణము GSI number SSS 84 Anantapuram జిల్లా రాయదుర్గానికి బదిలీ చేయాలని కోరుతూ విజ్ఞప్తి. అంటే సత్యసాయి జిల్లా అమరాపురం మండలంలో ఉన్న షాప్ నెంబర్ 84ని అనంతపురం జిల్లా రాయదుర్గానికి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి ఎక్సైజ్ మినిస్టర్కు ఈయన పిఎం సచినను నేను ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించిన మద్యం దుకాణాల టెండర్లో పాల్గొని శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం మండలానికి చెందిన షాప్ నెంబర్ SSS 84ను లాటరీ పద్ధతిలో పొందడం జరిగింది. దాదాపు 55,000 జనాభా ఉన్న అమరాపురం మండలానికి ప్రభుత్వం నూతన మద్యం విధానం ద్వారా రెండు మద్యం దుకాణాలను కేటాయించడం జరిగింది. ఈ ప్రాంతంలో అత్యధిక జనాభా తమ జీవనోపాధి కోసం బెంగళూరుకు వలస వెళ్లడం జరిగింది. ఇక్కడ ఉన్న జనాభాకు కేవలం ఒక్క మద్యం దుకాణాన్ని నిర్మించడానికి వీలవుతుందంట. అంటే 55,000 మంది ఉన్నారంట, కానీ ఒకటే సరిపోతుంది సార్, రెండు వద్దు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బెంగళూరుకు వలస పోయినారు, ఇక్కడ జనాలు తాగే వాళ్ళు లేరు, కాబట్టి రాయదుర్గానికి ట్రాన్స్ఫర్ చేయి అని పెట్టుకున్నాడు. కాబట్టి ఈ షాపును అమరాపురం నుంచి అనంతపురం జిల్లా రాయదుర్గానికి మార్పు అంటే రీలొకేషన్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. నా అభ్యర్థన నిజమైందని భావించిన స్థానిక మడకశిర నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ రాజు గారు తమకు ఎటువంటి ఆక్షేపణ లేదని లేఖ ఇచ్చి ఉన్నారు. ఇదే సందర్భంలో రాయదుర్గం శాసనసభ్యులు శ్రీ కాలువ శ్రీనివాసులు గారు కూడా ఇక్కడ మద్యం దుకాణాన్ని అక్కడికి తరలించడానికి ఎటువంటి అభ్యంతరం లేదు అని వారు కూడా లేఖ ద్వారా తెలిపి ఉన్నారు అని చెప్పేసి ఈ పెట్టినారు. ఇక్కడ మనం కూడా చూసాం, ఇక్కడ ఇన్సిల్ వేసి పంపించారు. ఇది ఏడ కూడా చూస్తున్నాం. ప్లీజ్ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ రీలొకేషన్ అంటూ కూడా ఎక్సైజ్ minister ఎక్సైజ్ కమిషనర్కు ఫార్వర్డ్ చేశారు. ఎవరు? Minister. Government of Andhra Pradesh proceeding of the deputy commissioner of prohibition and excise Anantapuramu present Shri P Nagamaddaiah. ఇక్కడ లెటర్ కూడా ఇది కూడా ఇచ్చింది, ఇది కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇప్పుడు ఆయన అడిగితే లేదు ఇదంతా తప్పు అంటున్నాడు. ఇదంతా జరిగింది, కథా కమామిసు జరిగింది. ఇక్కడ ఇది కూడా చదివి వినిపిస్తాను. Prohibition and excise Anantapuram district representation of Shri PM Sachin licence of A4 shop number GSI number SSS 84 Request for shifting of shop from Amarapuram mandal to Rayadurgam municipality of Anantapuram district అంటూ కూడా రాశారు. ఇక్కడ సైన్ చేశారు డిప్యూటీ కమిషనరు. సరే, దీని గురించి Office of the Commission of Prohibition and Excise Andhra Pradesh Vijayawada superintendent, ఇది సంతకము. Shri Nishant Kumar IAS, Director Excise and Prohibition, ఆయన ఇచ్చిన లెటరు 15/11/2024. ఎమ్మెల్యే లెటర్లు కూడా ఇచ్చినారంటూ కూడా రాసినాడు చూడండి. Representation of Shri PM Sachin, licence of A4 shop licence number GSI number SSS84, date 29/10/2024. Letter from Shri MS Raju MLA Madakasira constituency, date 26/10/2024 ఇచ్చినాడు. అలాగే letter from Shri Kaluva Srinivasulu MLA Rayadurgam Anantapuram, date 30/10/2024 letter ఇచ్చినారు అని సాక్షాత్తు Office of the Commissioner of Prohibition and Excise Andhra Pradesh Vijayawada వాళ్ళు రాసిన లెటరు. తర్వాత ఎమ్మెల్యేలు ఇచ్చిన లెటర్ కూడా చూద్దాం మనం. కొల్లు రవీంద్ర గారి ఆఫీస్కి ఎంఎస్ రాజు గారు రాశారు. MS Raju MLA Madakasira constituency. ఇది ఎంఎస్ రాజు గారు ఇచ్చిన లెటరు. ఇది ఎవరికి ఇచ్చారు? కొల్లు రవీంద్ర గారికి. అంటే రికమెండేషన్ అయ్యే ఇట్లా ఈయన పెట్టుకున్నాడు, ఈ షాప్ అక్కడ మార్చండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని ఎంఎస్ రాజు గారు ఇచ్చారు. ఇది ఎంఎస్ రాజు, ఇది ఎంఎస్ రాజు గారి సంతకం, ఓకేనా. అలాగే కాలువ శ్రీనివాసులు గారు ఇచ్చిన లెటర్ కూడా చూద్దాం. శ్రీ కాలువ శ్రీనివాసులు గారు, ఇది సాక్షాత్ సంతకం చేసిన కాలువ శ్రీనివాసులు గారు. ఆయన కూడా ఏమన్నా subject no objection for shifting of IMFL shop GSL number SSS84 from Madakasira constituency of Amarapuram mandal to Rayadurgam mandal. నాకేం అభ్యంతరం లేదు. It is the submitted that as per the request of Shri MS Raju MLA of Madakasira constituency had give his consent for shifting the IMFL shop number 84 Madakasira constituency of Amarapuram mandal to Rayadurgam mandal in our Rayadurgam mandal headquarter. There is heavy potentiality, hence I have no objection to shift the above mentioned shop. ఇక్కడ హెవీ పొటెన్షియాలిటీ ఉంది, ఇక్కడ వస్తే బాగా తాగుబోతులు కూడా బాగున్నారు, ఇక్కడ బాగా జరుగుతుంది అంటూ కూడా కాలువ శ్రీనివాస్ గారు రాశారు. దీన్ని ఒక పేపర్లో లేఖచాటు లీలలు, మద్యం షాపుల్లో మరో మాయా, అమరాపురంలో బిజినెస్ లేదంటూ రాయదుర్గం మార్చేందుకు ఎమ్మెల్యే రాజు లేక, తనకేం అభ్యంతరం లేదని రాయదుర్గం ఎమ్మెల్యే మరో లేఖ, ఆగమేఘాలపై ఫైల్ కదిలించిన ఎక్సైజ్ అధికారులు. ఇవన్నీ నిజాలు కాదండి. ఇక్కడ లెటర్స్ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు ఇచ్చింది ఉంది, కాలవ శ్రీనివాస్ గారు లెటర్ ఇచ్చారు, కొల్లు శ్రీనివాసులు గారు minister గారు లెటర్ ఇచ్చారు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు ఇచ్చారు, డీసీ గారు ఇచ్చారు, అన్ని లెటర్స్ ఉన్నాయి. కానీ ఇది ఎప్పుడైతే బట్టబయలైందో నాకేం సంబంధం లేదు అంటూ బుకాయిస్తున్నారు నాగబంతయ్య గారు, డీసీ గారు. కూటమి సర్కారులో అధికార దుర్వినియోగం యథేచ్ఛగా సాగుతోంది. ఎమ్మెల్యేలు ఏది చెబితే అదే గెజిట్గా మారుతోంది. మద్యం షాపుల వేలంలో సామాన్యులను బెదిరించి తమ వశం చేసుకున్న తెలుగు తమ్ముళ్ళు ఇప్పుడు ఏకంగా ఒక జిల్లా నుంచి షాపును మరో జిల్లాకు తీసుకెళ్లేందుకు ఎత్తుగడ వేశారు.
అలా లేఖలు, ఇలా అనుమతులు. నెల రోజుల క్రితం అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లాలో మద్యం షాపుల వేలంపాట జరిగింది. మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలంలో పిఎం సచిన్ అనే వ్యక్తి మద్యం షాప్ నెంబర్ 84 దక్కించుకున్నారు. అయితే అక్కడ వ్యాపారం సరిగా కావడం లేదని స్థానిక ఎమ్మెల్యే ఎంఎస్ రాజును ఆశ్రయించగా ఆయన ఏకంగా ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్రకు లేఖ రాశారు. అమరాపురంలో 55,000 జనాభా ఉండగా చాలామంది బెంగళూరుకు వెళ్ళారు. దీంతో తాగే వాళ్ళు తక్కువగా ఉన్నారు. అందుకే అమరాపురం నుంచి షాపును రాయదుర్గం మార్చండి అంటూ లేఖలో విన్నవించారు. ఇందుకు తానా అంటే తందానా అంటూ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు కూడా మంత్రికి లేఖ రాశారు. రాయదుర్గంలో మద్యం షాపు పెట్టుకుంటే తనకేమీ అభ్యంతరం లేదని పేర్కొన్నారు. ఇద్దరు శాసనసభ్యులు లేఖలు ఇవ్వడంతో ఎక్సైజ్ అధికారులు ముందు వెనక చూడకుండా ఫైల్ కదిలించారు. ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు మార్చవచ్చా? ఎమ్మెల్యేలు షాపు మార్చండి అంటూ లేఖలు ఇవ్వడం, ఎక్సైజ్ అధికారులు వంత పాడటం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఒక జిల్లాలో వ్యాపారం జరగకపోతే ఇంకో జిల్లాకు షాపులు మార్చుకోవచ్చా? అక్కడ షాపులు వేలం పాడిన వారి పరిస్థితి ఏంటి అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నిబంధనల ప్రకారం ఎక్కడ వేలం పాడుకుంటే అదే ప్రాంతంలోనే షాపు ఏర్పాటు చేయాలి. కానీ నిబంధనల తోసిరాజని ఏకంగా మరో జిల్లాకు షాపు మార్చడం వెనుక ఎంత డబ్బు చేతులు మారిందోనని ఎక్సైజ్ అధికారి ఒకరు పేర్కొన్నారు. ఇటీవల బుక్కరాయ సముద్రం పరిధిలో వ్యక్తి మద్యం షాపును ఏర్పాటు చేసుకుంటే మంత్రి అనుచరుడు తనకు వ్యాపారం జరగలేదంటూ బెదిరించి ఖాళీ చేయించారు. కూటమి ప్రభుత్వంలో మద్యం సిండికేట్లు, బెల్ట్ షాపులు, పర్మిట్ షాపులు ఇలా ఏదైనా సరే ఎమ్మెల్యేల ఆగడాలు శృతి మించుతున్నాయని సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇది పక్కన పెడితే నిజంగా అలాంటి రూల్స్ ఉందా అంటే నో అనే చెప్పాలి. ఎందుకంటే గతంలో మేము అనంతపురంలో ఉన్న నీలం టాకీస్ దగ్గర ఒక షాపు ఒకటి తగిలిండా, అది బాగా జరుగుతుండేది. అదే గార్లదిన్నె మండలం మర్తాడులో ఒకటి షాపు కొత్తగా ఏర్పాటైందని చెప్పేసి అప్పుడున్న ఎక్సైజ్ సిఐ గారు మమ్మల్ని అడగ్గా అక్కడ ఎవరు కూడా టెండర్లో పాల్గొనలేదంటే మేము గుడ్డిగా అంటే జరుగుతుంది కదా అన్నట్టుగా కోటంక, మర్తాడు ఆ విలేజ్లన్నీ ఉన్నాయి కదా అని ఒక షాప్ తీసుకున్నాం. అక్కడ హెవీ లాస్ వచ్చింది. ఎందుకంటే మర్తాడు, కోటంక వీళ్ళందరూ కూడా గార్లదిన్నె హెడ్ క్వార్టర్కు దగ్గర, అక్కడికి వెళ్ళి అక్కడ తాగుతారు. కానీ ఊర్లో అంటే లోకల్లో తాగాలంటే వాళ్ళకి మొహమాటమో లేకపోతే ఇంకోటో ఏవో విధంగా వాళ్ళకు అడ్డంకులు వస్తాయి కాబట్టి ఎవరు కూడా ఆ షాపులో మద్యం తీసుకునేవాళ్ళు కదా. అలా ఒక సంవత్సరం రోజులు నడిపి నష్టపోయిన పరిస్థితి కూడా ఉంది ఫ్యాన్. ఆ విషయం నాకు బాగా తెలుసు. ఎందుకంటే అందులో నేను కూడా వన్ ఆఫ్ the partner అప్పట్లో. అప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ పీరియడ్లో 1 year ఉందనంగా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లోనే ఇది జరిగింది, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఇది. అప్పుడు కూడా వేరే చోటుకో గార్లదిన్నకో మారుస్తామంటే నో అని చెప్పారు. జరుగుతుందో లేదో ముందే చూసుకోవాలి, ఎక్కడ షాపులు బాగా జరుగుతాయి, ఏ ఏరియాలో బాగా జరుగుతాయి అని తెలుసుకొనే అక్కడ టెండర్లు వేసింటారు. టెండర్లు వేసిన తర్వాత కావాలంటే అదే మండలంలోనే లొకేషన్ అటో ఇటో లేకపోతే జరిగే ఏరియాలోనో 100 మీటర్స్ ఇవన్నీ కొంచెం నియమ నిబంధనలు మార్చుకుంటూ పెట్టుకోవచ్చు. కానీ ఏకంగా ఒక జిల్లా నుంచి వేరే జిల్లాకు, అది కూడా ఒక నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో పెట్టాలని ఇద్దరు ఎమ్మెల్యేలు లెటర్లు ఇవ్వడము, దానిని ఏకంగా ప్రభుత్వ అధికారులు దాని మీద సంతకాలు పెట్టడము, చకచకా వచ్చిన ఇవన్నీ కూడా లెటర్స్, మనం చూపించిన లెటర్సే ఇందుకు ఉదాహరణ. ఇదే విషయంపై డీసీ నాగమ్మద్దయ్య గారిని ఫోన్లో వివరణ అడుగుదాం, ఆయన ఏం చెప్తారో చూద్దాం.
Hello,
Sir good evening sir.
good evening.
Sir నా పేరు హనుమంత్ రెడ్డి సార్, జర్నలిస్ట్ నేను. సార్ చిన్న ఇన్ఫర్మేషన్ సార్, సత్యసాయి జిల్లా అమరాపురం మండలానికి కేటాయించిన ఒక మద్యం దుకాణము, షాప్ నెంబర్ 84 సార్, అమరాపురము. అది రాయదుర్గానికి ట్రాన్స్ఫర్ చేయమని లెటర్.
ఎవరు చేస్తారు అది? ఎవరు ట్రాన్స్ఫర్ చేసే అధికారం ఎవరికి ఉంటుంది?
అదే మామూలు చేసేకుండదు కదా, మీరు లెటర్ ఇచ్చారని
అంటే ఇవన్నీ వీళ్ళు ఊరికే అది ఏదో ఎవరో రిప్రజెంటేషన్ పారేస్తే దానికి ఏదో రిమార్క్ కాల్ ఫార్ చేస్తారు, అది ఇది చేస్తారు, అంతేగాని దానికి ఎవరు ఇది చేస్తారు, ఎవరు దాన్ని ట్రాన్స్ఫర్ చేసేది, ఎవరు ట్రాన్స్ఫర్ చేయాలా, ఎవరు చేస్తారు దానికి?
సార్. సార్ అదే కదా, అది అంటే నాకు వచ్చిన లెటర్ ఏంటంటే ఈయన లెటర్ పెట్టుకున్నారు, తర్వాత ఎమ్మెల్యే గారు ఒక లెటర్ ఇచ్చారు, కాలవ శ్రీనివాసులు గారు.
ఏమో అన్ని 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 రాంగి, అన్ని అబద్ధాలే.
ఎవరైతే మద్యం షాప్ ఓనర్ పెట్టుకున్న లెటర్ మన దగ్గర ఉంది. ఆ తర్వాత కమిషనరేట్ నుంచి వచ్చిన లెటర్ ఒకటి ఉంది, కమిషనర్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ నుంచి ఇంకొక లెటర్ వచ్చింది, డీసీ గారు ఇచ్చిన లెటర్ ఉంది, కొల్లు రవీంద్ర గారు ఇచ్చిన లెటర్ ఉంది, ఎంఎస్ రాజు గారు ఇచ్చిన లెటర్ ఉంది, కాలువ శ్రీనివాస్ గారు ఇచ్చిన లెటర్ ఉంది, పేపర్లో వచ్చింది కూడా ఉంది. ఇన్ని ఎవిడెన్స్ ఉన్నా కూడా నాగమ్మంతయ్య గారు ఎలా మారుస్తారండి? అది కాదండి అని ఇంకా నేను వేరే మాట్లాడతామో అన్నట్టుగా ఆయన కట్ చేశారు ఇందాక. ఇదండి రాజు మనోడైతే ఏమైనా జరుగుతుంది, రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలకు కొదవా అన్నట్టుగా ఎమ్మెల్యేలు కావచ్చు అధికారులు అనుకుంటే ఏమైనా చేస్తారు అనడానికి ఇది ఒక ఉదాహరణ. అంటే ప్రజాస్వామ్యంలో కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ ఉంటాయి కదా. మరి ఇదే విధంగా వేరే చోట్ల కూడా చేతులు కాల్చుకున్న వాళ్ళు చాలా చోట్ల షాపులు జరగక ఒత్తిళ్ళ వల్ల చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇలా లెటర్లు పెట్టుకొని సార్ నాకు జరగలేదు నష్టపోతున్నాను అంటే ఇంకొక జిల్లా నుంచి ఇంకొక జిల్లాకు మార్చడానికి వీలవుతుందా అధ్యక్ష అని నేను అడుగుతున్నా. ఇది తప్పు కదా. మరి మిగతా వాళ్ళకు కూడా ఒక న్యాయం ఉండాలి కదా. మరి మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇదే విధంగా రాస్తే ఎక్కడ షాపులు ఎక్కడ పెట్టుకోవాలా, అన్నీ కలిసి ఈ క్రాకర్ షాపులు మాదిరి ఒకే చోట పెట్టుకుంటే సూపర్ కదా, బాగుంటుంది, మంచి ఐడియా. ఎడన్నా గ్రౌండ్ తీసుకొని ఒక జిల్లాకు ఒక చోట క్రాకర్ షాపులు పెడతారు అంత తాత్కాలిక లైసెన్సులు ఇచ్చి. ఆ విధంగా బ్రాందీ షాపులు అన్నీ ఒకేసారి పెట్టి తాగినోడు తాగండి, తూగినోడు తూగండి అంటే బాగుంటుంది కదా. తాగుబోతులు లేరని అక్కడ, ఇక్కడ బాగా తాగుతారు అధ్యక్ష అని ఇక్కడ, అక్కడ తాగరు ఇక్కడ తాగరు అంటే తాగే వాళ్ళు ఉన్నారా లేదా అని ముందు చూసుకోవాలి కదా. తను టెండర్ వేయకపోతే ఏమవుతుండే, లేదు క్యాన్సిల్ చేయించుకోండి, తప్పు కదా.